ఆంధ్రప్రదేశ్లో అధికార తెలుగుదేశం పార్టీలో గత కొంతకాలంగా ముసలం కొనసాగుతూనే ఉంది. మంత్రివర్గ విస్తరణ తర్వాత ఈ వ్యవహారం మరింత తారాస్థాయికి చేరిన సంగతి తెలిసిందే. tdp లో పలువురు నాయకులు తమకు సరైన ప్రాధాన్యత దక్కడం లేదంటూ బహిరంగంగానే విమర్శలు చేశారు. tdp అధిష్టానంపై అసంతృప్తిని వ్యక్తపరిచిన వారిలో బొజ్జల, మోదుగుల, ఆనం బ్రదర్స్, బుచ్చయ్య చౌదరి, ఎంపీ శివప్రసాద్ వంటి పలువురు ముఖ్య తెలుగుదేశం నాయకులు కూడా ఉన్నారు. వీరు పార్టీపై అసమ్మతిని వెళ్లగక్కినప్పటికీ chandrababu వారిని పిలిపించి బుజ్జగించుకున్నారు. కానీ tdp నేతల అసంతృప్తిని jagan రాజకీయంగా ఉపయోగించుకోలేకపోవడం గమనార్హం. chandrababu గతంలో ఆపరేషన్ ఆకర్ష్ పేరుతో వైసీపీ ఎమ్మెల్యేలను తన పార్టీలోకి తీసుకున్నారు. ఇదే తరహాలో తెలుగుదేశం పార్టీలోని అసంతృప్తి నేతలను వైసీపీలోకి ఆహ్వానించి ఉంటే బాగుండేదని పలువురు అభిప్రాయపడుతున్నారు. వారిని వైసీపీలోకి ఆహ్వానించకపోవడం వెనుక బలమైన కారణాలు వినిపిస్తున్నాయి. అలా చేయడం వలన తనకు chandrababuకు తేడా ఉండదనే ఉద్దేశంతో jagan ఆ దిశగా అడుగులు వేయలేదని తెలుస్తోంది. ఒకవేళ తెలుగుదేశం పార్టీలోని అసంతృప్తి నేతలు వైసీపీలోకి వస్తామని చెబితే ఖచ్చితంగా jagan ఆహ్వానించేవారనే వాదనలు కూడా వినిపిస్తున్నాయి. ఏది ఏమైనా అసంతృప్తి నేతలకు jagan గాలం వేసి వైసీపీలోకి లాక్కుని ఉంటే అప్పుడు రాష్ట్రంలో రాజకీయ పరిణామాలు మరోలా ఉండేవి అనడంలో ఏమాత్రం సందేహం లేదు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.